ఈరోజు సమాజం ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయింది కాబట్టి వారి యొక్క మరణ వార్త చాలా బాధాకరంగా వేసింది నాకు. వారికి షాద్నగర్ నియోజకవర్గం తరపున, ఇక్కడ ప్రజల తరపున, ఇక్కడ ఉన్న పాత్రిక విలేకరుల తరపున, మా కాంగ్రెస్ కార్యకర్తల తరపున మేమందరం వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారు గొప్ప మేధావి, ఎవరు అవునన్నా కాదన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ పార్టీలు కొన్ని నచ్చకపోయినప్పటికీ వారు సమాజానికి సరి అయిన సమాచారం చేరవేసి ఈ సమాజంలో జరుగుతున్న చెడును, చెడు రుగ్మతలను ఎప్పటికప్పుడు ఎండగట్టి సమాజాన్ని మేల్కొల్పిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. కాబట్టి వారి మరణం చాలా ఈ సమాజానికి లోటు. కాబట్టి మరి వారు ఎక్కడ ఉన్నా వాళ్ళకి భగవంతుడు అన్ని విధాల కూడా శాంతిని చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ వారి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి. వారు ఎప్పుడు న్యాయం తరపునే నిలబడ్డారు తప్ప అన్యాయం తరపున ఎప్పుడు నిలబడలేదు. కాబట్టి సమాజం ఆ రోజు ఈ రోజు కూడా ఈనాడు పత్రిక అంటేనే ఒక నమ్మకం, ఎవరు అవునన్నా కాదన్నా. అందులో వచ్చిన వార్త నేను ఎన్నోసార్లు చూసిన. పత్రికా విలేకరులు ఏమన్నా తప్పు జరిగితే, ఏదన్నా తప్పు రాస్తే ఎంబడే వాళ్ళను రిమూవ్ చేసేవాళ్ళు. అంటే వార్త రాయడానికి పత్రికా విలేకరులు నిజానిజాలు తేల్చినాకనే వార్త రాసేవాళ్ళు. ఇప్పుడున్న వార్తలన్నీ వాళ్ళు ఇష్టానుసారంగా రాస్తున్నారు ఇవాళ. ఎందుకంటే వాళ్ళని నేను వ్యతిరేకిస్తున్నాను కాదు. అంటే మనిషి మన పుట్టుకతోని సమాజానికి ఉపయోగపడే పని చేయాలి తప్ప సమాజంలో కొందరిని ఇబ్బంది పెట్టి వికృత శేషలు రాసి వికృత వార్తలు రాసి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాం. అంటే ఒకరొకరు తట్టుకుంటారు, కొందరు తట్టుకోరు. కాబట్టి వాస్తవాలు వెలికి తీసిన రా వాస్తవాలు వెలికి తీసి రాసే పేపర్ ఏదైనా ఉందంటే ఈనాడు అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి దాన్ని దానికి ఎండి గారు ఇవాళ చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి నేను.